మీకు ఎటువంటి సమస్యలున్నా స్క్రీన్ మీద కనిపించే ఫోన్ నెంబర్కి వాట్సాప్ లేదా ఫోన్ చేసి సంప్రదించండి.
ఈరోజు వీడియో ద్వారా వృషభ రాశిలో గురువు ఉండి నాకు Guru Mahadasa 16 సంవత్సరాలు వస్తుంది లేకపోతే వచ్చింది, అది ఎలా ఉంటుంది అనే విషయాన్ని తెలుసుకుందాం. అయితే ఇది ఎలా చెప్తున్నామంటే మనం లగ్నంతో సంబంధం లేదు. గురువు 5వ ఇంట్లో ఉన్నాడు, 11వ ఇంట్లో ఉన్నాడు, 12వ ఇంట్లో ఉన్నాడు అలా కాదు. అలాగే గురువు లగ్నాన్ని బట్టి ఉన్నాడు అనేది కూడా సంబంధం లేదు. కేవలం వృషభ రాశిలో గురువు ఉన్నాడు, 16 సంవత్సరాల Guru Mahadasలో ఎలా ఉండబోతుంది అనే విషయాన్ని మాత్రమే తెలుసుకుందాం. వృషభ రాశిలో గురువు అత్యంత యోగదాయకంగా యోగించే అవకాశం ఉంటుంది. చాలా చక్కగా ఉంటుంది Guru Mahadasa. అయితే ఏంటంటే ఇక్కడ రాహు తర్వాత Guru Mahadasa వస్తుందన్నమాట. ఏ వ్యక్తి జీవితంలో అయినా సరే రాహు తర్వాత Guru Mahadasa రావడం వలన రాహు మహాదశ 100లో 90 మందికి చాలా వరకు కష్టపెట్టేస్తుంది. ఉన్న దాంట్లో చాలా వరకు కోల్పోయేలా చేస్తుంది. నష్టాలు కష్టాలు అన్నమాట. చాలా వరకు లైఫ్ డ్యామేజ్ అయిపోతుంది. భార్యాభర్తలు దూరంగా ఉండడం, విడిపోవడం, లేకపోతే ఫైనాన్షియల్గా విపరీతమైన ఇబ్బందులు పడడం, ఉన్నదంతా కూడా పోవడం, మళ్ళీ జీవితాన్ని కొత్తగా ఎత్తుక్కోవాల్సి రావడం, ఉద్యోగంలో ఇబ్బందులు, వ్యాపారాల్లో లాభాలు లేకపోవడం, ఇలాంటి నష్టాలన్నీ కూడా రాహుమహాదశ చేసేయడం వలన Guru Mahadasa రాగానే Guru Mahadasa సూపర్గా ఉంటుందని జ్యోతిష్యులందరూ చెప్తూ ఉంటారు. కానీ ఏంటంటే సూపర్గా ఉండడానికి గురువు ఏమన్నా డైరెక్ట్గా సూట్ కేసు తీసేసుకొచ్చి ఇవ్వడు కదా మనకి. అదేంటంటే ఇక Guru Mahadasలో నిదానంగా పాజిటివ్నెస్ స్టార్ట్ అవుతుంది. ఏదైనా సరే గాయం చేయడం ఈజీ, ఆ గాయం తగ్గాలంటే మాత్రం మనం కట్లు కట్టాలి, ఆయింట్మెంట్లు రాయాలి, టైం కూడా పడుతుంది. అలాగే గురువు వచ్చిన తర్వాత నిదానంగా మన దెబ్బలకి ఆయింట్మెంట్ రాయడం లేకపోతే కట్టు కట్టడం ఇలాంటివి చేసుకుంటూ వస్తాడనమాట. మనకేంటంటే Guru Mahadasa బాగుంటుందని చెప్పారు కదా, Guru Mahadasa వచ్చి ఓ సంవత్సరం అయిపోయింది, 2 సంవత్సరాలు అయిపోయింది, ఇంకా ఏంటి మన జీవితం మారట్లేదు, జ్యోతిషాలు అబద్ధం, నా బొంద, ఇలా ఇలా అనుకుంటూ ఉంటాం అనమాట. అది నిజం కాదు. Guru Mahadasa రాగానే అద్భుతాలు జరగవు. Guru Mahadasa వచ్చిన తర్వాత నిదానంగా కుదురుకునే అవకాశం ఉంటుంది. అలాగే అత్యాశకు పోకుండా, ఎందుకంటే మనం ఆల్రెడీ అత్యాశకు పోయి రాహుమహాదశలో మొత్తం నాశనం చేసుకున్నాం. ఇప్పుడైనా సరే మళ్ళీ ఏదో అత్యాశకు పోకుండా మనం ఉద్యోగం చేసుకుందాం, మనం ప్రశాంతంగా ఉందాం, మన ఉద్యోగం వచ్చే వాటితో ఏమైనా అప్పులు ఉంటే అవి కట్టేసుకుని ఉన్నింట్లో ప్రశాంతంగా ఉండి పిల్లల్ని చదివించుకుని పెళ్లి చేసి ఇలా ఇలా నార్మల్ వ్యక్తులకు మాత్రం తొందరగానే Guru Mahadasలో లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. అలా అలా ఈ రెండూ తప్పు కాదు. ఎవరికైతే బాగా ఎదగాలి, మంచి స్థానానికి వెళ్ళాలి, మళ్ళీ రాజకీయంగా ఎమ్మెల్యేనో పెద్ద పదవులు అధిరోహించాలి, పెద్ద పెద్ద ఇళ్ళు కట్టుకోవాలి, మళ్ళీ కోల్పోయినవన్నీ తెచ్చుకోవాలి, ఇది తప్పు కాదు. పోరాటం చేయడం ఎవరిష్టం వాళ్ళది. అలా పోరాటం చేసే వాళ్ళకి మాత్రం గురుమత మహాదశ సగం వరకు మాత్రం కొంచెం ఇబ్బందులు వస్తూనే ఉంటాయి. అనుకున్న లైఫ్ రావాలంటే మాత్రం చాలా వరకు కష్టంగా ఉంటుంది. ఎందుకంటే Guru Mahadasలో కంఫర్ట్ కోరుకుంటాడు ఆ మనిషి.
రాహు మహాదశలో ఎంత కష్టపడినప్పటికీ కూడా గురు మహాదశలో ఆలోచనలే పరిగెడితే తప్ప మనిషి పరిగెత్తే తక్కువ ఉంటుందన్నమాట. నాకు వచ్చేయాలి, నేను ఇంట్లో కూర్చుంటాను లేకపోతే అక్కడికి వెళ్ళి కూర్చుంటాను, లక్ ద్వారా అట్రాక్ట్ అయిపోవాలనే ఆశ గురుమహాదశలో ఉంటుంది. ఎందుకంటే గురువు అంటేనే లక్కు కంఫర్ట్ కాబట్టి తొందరగా వచ్చేయాలని దాంతో కష్టపడేది తక్కువ, ఊహలు ఆలోచనలు రావాలనే భ్రమ ఎక్కువగా ఉండడం వలన కొంచెం టైం పట్టే అవకాశం ఎక్కువ ఉంటుందన్నమాట. అయితే ఇక్కడ ఏంటంటే గురువు వృషభ రాశిలో ఉండడం చాలా పాజిటివ్. రాహు మహాదశలో డ్యామేజ్ జరిగిన వాళ్ళకి మాత్రం టైం పట్టింది. ఒకవేళ రాహు మహాదశలో భగవంతుడు ఆరాధన బాగా చేసుకోవడం, నాకు డ్యామేజ్ ఏమీ జరగలేదండి నేను బాగానే ఉన్న వాళ్ళు అనుకున్న వాళ్ళకి మాత్రం ఇక అన్ని రంగాల్లోనూ కూడా అత్యున్నత స్థానానికి గురు మహాదశలో వెళ్ళే అవకాశం ఉంటుంది. చక్కటి పదవులు పొందే అవకాశం ఉంటుంది. విదేశాల్లో ఉన్న, ఇతర రాష్ట్రాల్లో ఉన్న ఎక్కడైనా సరే మంచి మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. చక్కటి ఒప్పందాలు చేసుకుంటారు. రాజకీయ పరంగా వ్యక్తులను ఉపయోగించుకుని మంచి మంచి కాంట్రాక్టులు తెచ్చుకుని వాటిని సక్సెస్ఫుల్గా పూర్తి చేసి ఇల్లు కట్టడం, లేకపోతే పిల్లలు పెళ్ళిళ్ళు చేయడం, మనకి ఏవైతే సమస్యలు ఉన్నాయో వాటిలన్నింటిని అధిగమించి కొంత డబ్బు దాచుకోవడం, భూములు కొనడం, విపరీతంగా సంపాదించే అవకాశం ఉంటుంది. నూతన వ్యాపారాలు స్టార్ట్ చేయడం, ఆల్రెడీ ఉన్న వ్యాపారాలను విపరీతంగా అభివృద్ధి పరచడం, వ్యవసాయం ద్వారా కూడా మంచి లాభాలు తెచ్చుకోవడం, మనం చేసే అన్ని పనుల్లో కూడా పురోగతి ఉండడం, ఇంతవరకు రూపాయి కనిపించట్లేదు అన్న వాళ్ళకి మళ్ళీ అది కనిపించడం జరుగుతూ ఉంటుంది. స్నేహితుల నుండి, శత్రువుల నుండి కూడా మనకి గౌరవం లభించడం అనేది గురు మహాదశలో జరుగుతుంది. అయితే ఈ గురు మహాదశలో స్టార్ట్ అవ్వడం అనేది కొంతవరకు లేట్ అయినప్పటికీ స్టార్ట్ అయిన కాడి నుంచి కూడా చక్కగా ఉంటుంది. అయితే ఈ గురు మహాదశలో నిలకడ ఉండాలి. ఏదైనా పూర్తి చేసుకున్నా ఏం చేసుకున్నా ఒక పద్ధతిలో వెళ్ళాలి. నెలకొక దేవుణ్ణి మార్చేయడం, లేకపోతే ఒకళ్ళు ఎలా అన్నారు ఒకళ్ళు ఎలా, ఒకళ్ళని పట్టుకుని రిజల్ట్ వచ్చే వరకు కూడా అలాగా ముందుకు వెళ్తే మాత్రం తప్పకుండా గురుమహాదశలో మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. అయితే గురువు దశలో అంతర్దశలో శని వస్తాడు. గురువులో శని అంతర్దశ, ఇది ఎట్టి పరిస్థితుల్లోనూ కలిసి వచ్చే అవకాశం ఉండదు. ఈ టైంలో చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. కొంతవరకు గురువులో కేతు, గురువులో రాహు వచ్చినా పర్లేదు పర్లేదు అన్నట్టుగానే ఉంటుంది. కానీ గురువులో శని మాత్రం విపరీతంగా ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. వృషభ రాశిలో మనకు 3 నక్షత్రాలు ఉంటాయి. కృత్తికా నక్షత్రం, రోహిణీ నక్షత్రం, మృగశిర నక్షత్రం. కృత్తికా నక్షత్రానికి రవి అధిపతి, మృగశిర నక్షత్రానికి కుజుడు అధిపతి. ఈ ఇద్దరు నక్షత్రాల్లో గురువు ఉంటే మాత్రం వాళ్ళు బలంగా ఉంటే ఇంకా అద్భుతంగా ఉంటుంది, చాలా చక్కగా ఉంటుంది ఆ నక్షత్రాధిపతులు. ఒకవేళ ఈ నక్షత్రాల్లో గురువు ఉంటే మాత్రం తొందరగానే మీరు అనుకున్న గోల్ రీచ్ అయ్యే అవకాశం కూడా ఉంటుందన్నమాట. అలా కాకుండా రోహిణి నక్షత్రం, చంద్రుడి నక్షత్రంలో కనుక గురువు ఉంటే కొంతవరకు మానసికంగా ఇబ్బందులు వచ్చి మనమే మన పరిస్థితుల్ని చెడగొట్టుకోవడం, అయ్యో ఇలా చేయకుండా ఉంటే మనకి ఎంతో కొంత డబ్బులు పొగరు, కోపం, చిరాకులు ఎక్కువగా ఉండనమాట. మనమే మన పరిస్థితులను చెడగొట్టుకునే అవకాశం ఉంటుంది. కొంతవరకు రోహిణి నక్షత్రంలో గురువు ఉన్న వాళ్ళు మానసికంగా దృఢంగా ఉండడానికి ప్రయత్నించాలి. లేదంటే మెడిటేషను, కొంతవరకు ఏదైనా మెంటల్గా డిస్టర్బెన్స్లు ఉంటే వాటికి సంబంధించిన సైకాలజికల్ ట్రీట్మెంట్లు తీసుకుని బలంగా ఉండడం అంటే చాలా బాగుంటుందన్నమాట. ఇక ఒకవేళ ఇక్కడే వృషభ రాశిలో రాహుతో గురువు కలిసి ఉన్నా, కేతుతో గురువు కలిసి ఉన్నా, శనితో గురువు కలిసి ఉన్నా, పాపగ్రహాలతో కనుక గురువు కలిసి ఉంటే ఈ గురుమహాదశ అనుకూలించాలంటే మాత్రం తప్పకుండా రెమెడీస్ చేసుకోవాలి. ఆ రెమెడీస్ చేసుకుంటేనే గురుమహాదశ అనుకూలించే అవకాశం ఉంటుంది.